అన్యాయాలు, దారుణాలు, ఇంత అరాచకమా? మేము ఇక్కడ నుంచి డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాము. సానుభూతిగా మేము మా నగర అధ్యక్షుడి ఆధ్వర్యంలో మేము సానుకూలంగా చేస్తుంటే కూడా ఈ రకంగా ఇబ్బంది పెడితే ఈడ కూర్చుంటాం. ఈ ప్రజాస్వామ్యంలో KootamiPrabhutvam అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేక నిందారోపణలు చేస్తూ కక్ష సాధింపు ధోరణితో పోతున్నటువంటి చర్యల్లో భాగంగా ఏదైతే లేనటువంటి లడ్డు కల్తీ జరిగింది అంటూ ఆరోపణలు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్లో ఏమాత్రం కూడా నిజం లేదని చెప్పి సాక్షాత్తు సిబిఐ కోర్టుకు సమర్పించినటువంటి నివేదికలో స్పష్టమైనటువంటి సందర్భంలో మా యొక్క ప్రార్థనని స్వామివారికి తెలియజేసుకునే దానికి కూడా ఈరోజు పోలీసు శాఖ ఆటంకాలు కల్పిస్తుంది. అదే KootamiPrabhutvam నాయకులు సాక్షాత్తు నగరంలో నడిబొడ్డున బ్యానర్లు వేస్తున్నారు. బ్యానర్లు వేస్తూ హోర్డింగుల ద్వారా అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మానవాహారాలు, ర్యాలీలు అంటూ తప్పుడు కార్యక్రమాలు చేస్తుంటే పోలీసు శాఖ వారికి ఒత్తాసు పలుకుతుంది. ఇది ఎంతవరకు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో సరైనటువంటి పద్ధతిని మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి తప్పుడు కార్యక్రమాలని ప్రజలు హర్షించరు. ఏదైతే ఈ KootamiPrabhutvam చేసినటువంటి అబద్ధపు ప్రచారాలన్నీ కూడా అబద్ధాలని స్పష్టంగా తేటతెల్లమైపోయినటువంటి పరిస్థితుల్లో బేషరతుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హిందూ భక్తులకి క్షమాపణ చెప్పి తీరాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
లడ్డూలో పంది కొవ్వు, Tirumala లడ్డూల్లో పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిసిందని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటించడం, దాన్ని విని పవన్ కళ్యాణ్ గారు ఆయన దుర్గమ్మ గుడి మెట్లని కడిగి ఇక్కడికి వచ్చి లారీ ఎక్కి నేను హిందూ సనాతని అని ప్రకటించుకున్నారు. ఈరోజేమో వారు ఏర్పాటు చేసినటువంటి సిట్ సిబిఐ ఆధ్వర్యంలో ఎక్కడా ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి దీని మీద ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందించడం లేదు? డిప్యూటీ సీఎం గారు ఎందుకు స్పందించడం లేదు? ఎందుకు వాళ్ళు ప్రజల ముందుకొచ్చి వేల కోట్ల మంది హిందూ మనోభావాల్ని మనం దెబ్బతీశామే, దీన్ని మనం రెక్టిఫై చేసుకోవాలి, హిందూ సమాజానికి మనం క్షమాపణ చెప్పాలని ఎందుకు అనుకోవడం లేదు? వారికి మంచి బుద్ధి రావాలని చెప్పి ఈరోజు మేము అలిపిరి పాదాల మండపం దగ్గర కొబ్బరికాయలు కొట్టేటువంటి కార్యక్రమం చేస్తే పోలీసులు మమ్మల్ని అడ్డుకొని మా చేతిలో ఉన్నటువంటి బ్యానర్లు లాగేసుకొని నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టువంటిది. ఇది ఏమాత్రం కూడా భావ్యం కాదు. ఇటువంటి ఘటనలు చేయడం పట్ల మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ KootamiPrabhutvam Venkateswara స్వామి ఆగ్రహానికి బలి కాక తప్పదని మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం.